అందరికీ నమస్కారం. నా పేరు ఆషియా. నేను కోడూరు ఉద్యాన అధికారిగా పనిచేస్తున్నాను. ప్రధానమంత్రి కృషి సించాయి యోజన పథకం ద్వారా నీటి వినియోగం సామర్థ్యం మెరుగుపరిచే దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూక్ష్మ నీటి పారుదల ప్రాజెక్టులో ప్రధాన కార్యక్రమం చేపట్టి రైతులకు తొంభై శాతం రాయితీతో బిందు పరికరాలను మరియు యాభై శాతం రాయితీతో తుంపర పరికరాలను అందజేస్తుంది. ఈ కార్యక్రమంలో భాగంగా అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం కమ్మపల్లి గ్రామం పర్ డ్రాప్ మోర్ క్రాప్ అనే నినాదాన్ని పాటిస్తూ పూర్తి స్థాయిలో బిందు సేద్యాన్ని పాటిస్తూ వివిధ ఉద్యాన వాణిజ్య పంటల్ని సాగు చేస్తున్నారు. ఈ పథకం వలన వీళ్ళ జీవన శైలిలో వచ్చిన మార్పులను రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం బీకంపల్లి గ్రామం మాది. జగన్మోహన్ నా పేరు. నేను బొప్పాయి వ్యవసాయం చేస్తున్నాను, సాగు చేస్తున్నాను. గత ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నాను బొప్పాయిని. నాకు ఏపీఎంఐపి గవర్నమెంట్ ద్వారా నైంటీ పర్సెంట్ సబ్సిడీ వచ్చింది. ఇంతకుముందు అయితే నీళ్లు కట్టేటప్పుడు ఒక ఎకరా సాగు చేసేవాడిని, ఇప్పుడు ఆరు ఎకరాలు చేస్తున్నాను. బిందు సేద్యం వల్ల రెండు ఇంచులు నీళ్లు వస్తే నాలుగు ఎకరాలు సాగు చేయగలుగుతున్నాము. ఈ డ్రాప్ డ్రాప్ నీళ్లు తీసుకుంటా ఉంటే అన్ని చెట్లకు సమానంగా తీసుకుంటున్నాయి. అదే నీళ్లు పారుదల అయితే ఒక ఎకరా కూడా పారదు ఇప్పుడున్న పరిస్థితుల్లో కరెంటుకి, ఇది బోర్లలో నీళ్ళకి. డ్రిప్ వల్ల ఉపయోగం ఏంటంటే, ఇంతకుముందు వచ్చేసి కలుపు వచ్చేసి మొత్తం అంతా నీళ్లు కట్టేవాళ్ళం. ఇదంతా నీళ్లు కట్టినప్పుడు అంతా వచ్చేది కలుపు. ఇప్పుడు వచ్చేసి ఎక్కడన్నా ఉంది, అక్కడొక మొలక అక్కడొక మొలక ఉంది. దీనికి చాలా తక్కువ ఖర్చుతో ఎకరాకు వచ్చేసి నలుగురు మ నాలుగు వేల రూపాయలతో అయిపోతుంది. ఇంతకుముందు పదివేల రూపాయలు ఖర్చు అయ్యేది. ఇదంతా ఏంటంటే ఇప్పుడు నీళ్లు పడిన చోటే, తేమ ఉన్న చోటే వస్తుంది కలుపు, మిగతా ఖాళీ ప్లేస్ అంతా రాదు, కలుపు రాదు. కాబట్టి చాలా వరకు ఖర్చు డ్రిప్ వల్ల తగ్గుతుంది మాకు. డ్రిప్ వల్ల ఉపయోగం ఏంటంటే, ఇది ఉన్న చివరనున్న చెట్టు, ప్రతి చెట్టుకు మనం వదిలే ఎరువులు వచ్చేసి సమానంగా తీసుకుంటుంది. అందువల్ల నాణ్యత, పూత, పిందె, కాయ నాణ్యత అన్నీ బాగా వస్తున్నాయి. మేము ఢిల్లీకి ఎక్స్పోర్ట్ చేయగలుగుతున్నాము ఈ కాయని. కలుపు అని ముందుకి ఇప్పటికి చాలా ఖర్చులు ఆదా అవుతున్నాయి డ్రిప్ వల్ల. డ్రిప్ వల్ల ఆదాయం ఏంటంటే, ఒక ఎకరాకు వచ్చేసి ఈల్డ్ వచ్చేసి ముప్పై టన్నులు వస్తుంది. మేము ఇంతకుముందు వచ్చేసి ఒక ఎకరా చేసేవాడిని, ఇప్పుడు ఆరు ఎకరాలు చేస్తున్నాను. నాకు ఆరు ఎకరాల్లో వచ్చేసి పన్నెండు లక్షలు వచ్చింది, మూడు లక్షలు ఖర్చు వచ్చింది. ఎకరాకు వచ్చేసి ఎనభై వేలు ఖర్చు వస్తుంది ఇప్పుడు. అది డ్రిప్ వచ్చిన తర్వాత మా ప్రతి ఒక్కరూ మా ఊర్లో కూడా అందరూ ఇదేలాగా ఒక రైతు వచ్చేసి ఎకరా చేసేవాడు ఆరు ఎకరాలు చేస్తున్నాడు, పది ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు. డ్రిప్ వల్ల అంత ఉపయోగం ఉంది మాకు. నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చిన ఇస్తున్నందువల్ల రైతులు మా ఊర్లో వచ్చేసి వంద మంది ఉంటారు. వంద కుటుంబాలకు హండ్రెడ్ పర్సెంట్ డ్రిప్ ఉంది. వందకు వంద శాతము డ్రిప్ నైంటీ పర్సెంట్ వల్ల అందరూ తీసుకొని డ్రిప్పులో ఇంతకుముందు అయితే వంద ఎకరాలు చేసేవాళ్ళు, ఇప్పుడు ఐదు వందల ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు మా ఊర్లో మొత్తం.